పదిహేను వేల కోట్లతో హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ లో పెండీటర్ పిలుస్తున్నాం మీ మీ అత్తగారింటికి అమలు కలుపు ఐదు వేల కోట్ల రూపాయలతో టెన్ లైన్ రోడ్ ఎంటర్ వేస్తున్నాం టెన్ లైన్స్ రోడ్ వేస్తుంది అమలు కలుపుకూర్చు ఫ్యూచర్ సిటీ పేరు మీద ఐదు వేల కోట్లతో రోడ్ వేస్తున్నాం మరి మా నిరుద్యోగులకు పై నిరుద్యోగ వృద్ధి డబ్బులు లేవం రైతు బంధు అడిగితే డబ్బులు లేవటం ఉద్యోగులు ఉద్యోగులకు ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రం డబ్బులు వస్తున్నాయి రైతులు అడిగితే పేదలు అడిగితే మహిళలు అడిగితే వాళ్ళకి మాత్రం డబ్బులు లేవని ఇలా ముఖం చాటేస్తున్నావు ప్రజలు గమనిస్తున్నారు నువ్వు పద్నాలుగు వేలు పదిహేను వేల కోట్లు బడా కాంట్రాక్టర్లకు బిల్లు కదా పది లక్షల బిల్లు డబ్లు లేవంటారు బడా కాంట్రాక్టర్ ఒక్కొక్కరికి కమిషన్ల కోసం పర్సెంటేజ్ కోసం ఇస్తున్నారు పేదలకు ఇవ్వంటే మాత్రం ఒకరి చాటు ఇస్తున్నారు సో రైతాంగం ఎక్కడికక్కడ వానకాలం రైతు డబ్బులు ఇవ్వాలని యాసీ రైతు బంధు అందరికి ఇవ్వాలని రుణమాఫీ ప్రతి రైతుకు రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మీరు ఎక్కడికక్కడ నిలదీయండి ఈ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ విడిచిపెట్టరు సంపూర్ణ రుణమాఫీ అయ్యేలాగా కాంగ్రెస్ పార్టీ వెంట పడుతూనే ఉంటాం ప్రశ్నిస్తూనే ఉంటాం రైతుల పక్షాన ఈ కాంగ్రెస్